ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో భట్టిప్రోలు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానమునందు వాసవి అమ్మవారి ఆత్మార్పణ సందర్భంగా అమ్మవారి పూజలు దిగ్విజయంగా నిర్వహించడం జరిగిందండి. చాలా ఘనంగా వేద పండితులు వేద మంత్రాల నడుమ యాగం చేశారండి. యాగం చేసి తర్వాత అమ్మవారికి ఈ అష్టోత్తరం చేశారు. తర్వాత అమ్మవారికి పంచామృతాభిషేకం కూడా చేయడం జరిగిందండి. ఈ వీడియోలో ఏ విధంగా వాళ్ళు పూజ అనేది నిర్వహించారు అనేది వారి వేద మంత్రోచ్చారణల నడుమ వినండి.
ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృత్యా.
ధీనామవిత్రయవతో ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే.
ఓం నమః ప్రణవానందాయ శుద్ధజ్ఞానైకమూర్తయే
నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః.
స్మృతిపురాణారంభాలయం కరుణాలయం
నమామి భగవత్పాదశంకరం లోకశంకరం
శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణ
సూత్రభాష్యకృతం వందే భగవంతః పునః పునః.
నారాయణ సమారంభాం వ్యాస శంకర మధ్యమా
శ్రీ గణేశానందపర్యంతాం వందే గురుపరంపరా.
లోకస్మార్తార్యం వార్యం సత్వగుణాశ్రితా
సత్యనారాయణ గురుం వందేహం శిష్యవత్సలం.
భక్తిమార్గేణ పుంభావం గురుతుల్యం గురోధసా లక్ష్మీనృసింహరైవజ్ఞం నమామి పితరంగురా.
కామేశ్వరీం పరామీడే కాదిహాదిస్వరూపిణీ.
మాతృకావర్ణలిప్తాంగేం మహాశ్రీచక్రమధ్యగా
అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణో.
చంద్రశేఖరేంద్ర సరసం నమామి. ప్రాగర్భ్యం ఉదకక్రాభ్యాం పవిత్రాభ్యాం సురావాచ్యస్తృత్వయా ప్రాగర్భ్యమిశ్రాన్ని నిత్వా ప్రాగేవ సమాప్తిః
పవిత్ర గ్రంథిం విస్రస్య
ప్రాగేవ సమాప్తిః పవిత్రగ్రంథం మిశ్రస్య ప్రక్షాళ్య ప్రక్షాళ్య ప్రత్యస్య గ్లాసులో నీళ్ళు పోయిన పంతులు గారికి ప్రాగగ్నవగ్నహో అగ్నవ ప్రహరతి విద్మమాద సుక్షురావాగ్నవ ప్రతిదప్య వామహస్తే నిధాయ వామహస్తే నిధాయ వామహస్తే నిధాయ ప్రోక్ష్య
మైక్
ప్రోక్ష్య
మీకు మైక్ లేదా స్వామి?
ప్రోక్ష పాత్రలో ఉన్న ప్రోక్షణ పాత్రలో నీళ్ళు
ప్రోక్ష్య నిధాయ పునః ప్రోక్ష్య నిధాయ ఆద్యపాత్రస్యోత్తరతో దర్వీత్రదితర్దర్వీంచ నిధాయ దర్భానధ్యస్పృశ్య అగ్నో ప్రహరతి. ఇద్మమాదాయ
మమాదాయ విఘ్నరుష్యం.
హోమం నిర్వహించడం పూర్తయిన తర్వాత అమ్మవారి గుడిలో ఆ నూట రెండు మహిళల చేత సహస్ర కుంకుమార్చన అనేది చేయించడం జరిగిందండి. ఈ కుంకుమార్చన కూడా విశేష ఫలితాన్ని అందిస్తుంది. అమ్మవారి ఆశీస్సులు అంటే మనకి కుంకుమ ద్వారానే లభిస్తాయండి. ఆ కుంకుమను కూడా దేవస్థానం వారు వచ్చిన వారందరికీ కూడా పంచిపెట్టడం జరిగింది. అందరికీ కూడా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చూసారుగా అమ్మవారిని కూడా ఎంత చక్కగా డెకరేషన్ చేశారు. ఈ మహిళలందరూ కూడా ఈ పూజలో పాల్గొని వాసవి మాత కృపకు పాత్రలు అయ్యారండి. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇవన్నీ కూడా నూట రెండు గోత్రీకులు అమ్మవారితో అర్పణం చేసుకున్న వాళ్ళండి. జై.